హాయ్ అండి, ఈరోజు నేను ప్రాన్స్ గ్రేవీ కర్రీ చేశానండి. రొయ్యల్లో మీకు ఒకటి చెప్పాలండి, పైన ఒలిచేసిన తర్వాత నరం ఉంటుందండి రొయ్యలకి ఖచ్చితంగా. ఆ నరాన్ని తీసిన తర్వాత మనం కుక్ చేసుకోవాలి. ఎందుకంటే చాలామంది ఆ నరం తీరు, నేను చాలామంది దగ్గర చూశాను. బట్ ఆ నరంతో మనం ఎప్పుడు కూడా తినకూడదండి. సో నరం తీసేసి వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి అన్నిటిని బాగా క ఇట్లా కలిపేయాలండి. ఫస్ట్ బాగా ఇంకో ఈ విధంగా కలుపుకొని శుభ్రంగా మళ్ళీ కడగాలండి. కడిగేసి పక్కన పెట్టుకుందాం. గ్యాస్ మీద బాణీ పెట్టుకొని అందులో ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుందామండి. అది కొంచెం హీట్ అయిన తర్వాత అందులో మనం ప్రాన్స్ని యాడ్ చేసుకుందామండి. నేను సుమారుగా హాఫ్ కిలో ప్రాన్స్ తీసుకున్నానండి. సో వాటిని ఒకసారి మొత్తం ఇలా ఫస్ట్ టైం ఇలా వాటర్ వస్తూ ఉంటుంది. సో ఆ వాటర్ కూడా మొత్తం డ్రై అయిపోయే వరకు కూడా మనం వీటిని ఫ్రై చేయాలండి. సో ఈ విధంగా అయిన తర్వాత వాటిని పక్కన పెట్టుకుందామండి. సో ఈలోపు మనం ఆనియన్స్ని కట్ చేసుకుందామండి. నేను ఇంచుమించు సుమారుగా ఒక హాఫ్ కిలో ఆనియన్ ఆనియన్స్ తీసుకున్నానండి. అంటే ఆనియన్స్ ఎక్కువగానే పడతాయి, గ్రేవీ కర్రీ ఇలా చేస్తాను కదండి. సో వీటిని మనం బ్లెండర్లో కట్ చేసుకుందాం. సో దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. మనం ఫ్రై చేసిన ప్రాన్స్ ఉన్నాయి కదండి, వాటిని వేరే ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. సో ఇందులోనే మనం టూ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకొని ఒక ఫోర్ పచ్చిమిర్చి అండి, కొంచెం కరివేపాకు వేసుకొని జస్ట్ ఒక వన్ మినిట్ అలా ఉంచాలండి. పచ్చిమిర్చి కట్ చేయని అవసరం లేదండి పూర్తిగా. సో జస్ట్ పైన చిన్న ఘాటు పెడితే సరిపోతుందండి. తర్వాత మనం బ్లెండర్లో కట్ చేసుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. ఎందుకంటే ఇవి చాలా సన్నగా వస్తాయండి. సో లేకపోతే మిక్సీలోనైనా సరే మనం పేస్ట్ పట్టుకోవచ్చు, బట్ ఇలా టేస్ట్ బాగుంటుందని ఇలా వేసాను. So next one tablespoon salt వేసుకొని ఇవి బాగా మగ్గే వరకు కూడా మనం పైన లిడ్ పెట్టుకొని మగ్గ పెట్టేసుకోవాలండి. ఓకే అండి, మన ఆనియన్స్ చూసారు కదండి, చక్కగా కుక్ అయిపోయాయి. నెక్స్ట్ ఇందులో మనం one and half tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి వేసి పచ్చి వాసన పోయే వరకు కూడా మనం దాన్ని ఫ్రై చేసుకోవాలండి. నేను చేసినట్లు కనుక కర్రీ తయారు చేస్తే కనుక పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలు కూడా, అంటే ఎక్కువ స్పైసీ అలా వేయను నేను, నార్మల్గానే వేస్తానండి. సో అందరూ ఇష్టంగా తింటారు. ఇందులో మనం వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పౌడర్, వన్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ అండి. వీటిని కూడా వేసుకొని మనం మొత్తం కలుపుకోవాలండి. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత ఇందులో మనం ప్రాన్స్ని యాడ్ చేసుకోవాలండి.
ఈ కర్రీని కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు, బట్ నేను మాత్రం ఈ విధంగానే చేస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇలా మొత్తాన్ని ప్రాన్స్ వేసిన తర్వాత కర్రీ మొత్తం ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. కలిపిన తర్వాత ఇందులో మనం జస్ట్ ఒక టీ గ్లాస్ అంత వాటర్ యాడ్ చేయాలండి. ఎక్కువ వాటర్ ఏనవసరం లేదు. సో ఒక టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసి మరొకసారి కలుపుకోవాలండి. జస్ట్ ఒక టూ మినిట్స్ మనం సిమ్లో దీన్ని ఉడికించుకోవాలి. సో ఈ విధంగా ఉంది కదండి, ఆయిల్ పైకి వస్తుంది కదండి. ఇప్పుడు మనం ఇందులో వన్ టేబుల్ స్పూన్ నేను తయారు చేసిన మసాలా పౌడర్ అండి. ఆల్రెడీ నా ఛానల్లో అప్లోడ్ చేస్తాను చూడండి. ఇందులో ఏంటంటే యాలకులు, లవంగాలు, గసాలు, దాల్చిన చెక్క అండి, ఫోరే ఉంటాయండి. సో వీటిని మనం లైట్గా ఫ్రై చేసి మిక్సీ పట్టుకోవాలి. సో దాన్ని మనం స్టోర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఫైనల్లో మనం కొత్తిమీర వేసుకోవడమేనండి, అంతేనండి. ఒక్కసారి కొత్తిమీర వేసిన తర్వాత కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మన ప్రాన్స్ కర్రీ రెడీ అండి. ఇది రోటీలోకి బాగుంటుందండి, చపాతీలోకి బాగుంటుంది, బిర్యానీలోకి బాగుంటుంది, వైట్ రైస్కి కూడా సూపర్ కాంబినేషన్ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఎవరైనా సరే నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో నేను మీ ముందుకు అందిస్తానండి. చూసారు కదండి మన కర్రీ. సో మంచిగా ఆనియన్స్, లెమన్, వైట్ రైస్తో భోంచేస్తున్నామండి. చూడడానికి చాలా బాగుంది కదండి. సో పీస్ కూడా చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. సో చూపిస్తాను మీకు. చూసారు కదండి, చాలా బాగుంటుందండి. ఓకే అండి, ఓకే అండి. ఈ రెసిపీ ఎలా ఉందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్ అండి.